నమస్కారం అండి, మా యొక్క యూట్యూబ్ ఛానల్ సమాచార సమీక్షకి స్వాగతం. మనం ఈరోజు ఈ వీడియోలో EWS పథకం గురించి మాట్లాడుకుందాం. ఈ యొక్క EWS పథకం అనేది భారత ప్రభుత్వంచే ప్రవేశపెట్టబడిందండి. ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు విద్య మరియు ఉద్యోగాల్లో రిజర్వేషన్లు అందించడానికి రూపొందించబడింది. ఈ యొక్క పథకాన్ని 2019లో నరేంద్ర మోడీ గారు అయితే ప్రవేశపెట్టారండి. ఈ పథకం యొక్క విధి విధానాలు, ఈ పథకానికి ఎవరు ఎలిజిబుల్, ఈ పథకానికి ఎలా అప్లికేషన్ పెట్టాలి, ఈ పథకానికి విధి విధానాలు ఈ వీడియోలో అయితే మనం వివరంగా తెలుసుకుందాం. మీరైతే ముందుగా మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క EWS certificate అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు చదువుకునేటటువంటి విద్యార్థులకు వచ్చే సీట్ అలాట్మెంట్స్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకైతే రిజర్వేషన్లు అందజేస్తున్నారండి. కానీ అగ్రవర్ణంగా భావించబడే ఓసీలలో మాత్రం ఎటువంటి రిజర్వేషన్లు అయితే లేవు ఇప్పటి వరకు. రిజర్వేషన్ అనేది కుల ప్రాతిపదికన అయితే జరుగుతుంది కానీ వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్లను బట్టి అయితే లేదండి. అందు కారణంగా 2019వ సంవత్సరంలో మోడీ ప్రభుత్వం ఓసీలలో ఉన్నటువంటి పేద వర్గాలకు కూడా 10% రిజర్వేషన్లు అయితే పొందుపరిచిందండి. దీనినే EWS అని అంటారండి. EWS అంటే ఎకనామికల్లీ వీకర్ సెషన్స్ అని అర్థం. మనం దీంట్లో రిజర్వేషన్లు కానీ చూసినట్లయితే ప్రస్తుతం మన దగ్గర ఉన్న రిజర్వేషన్లు ఎలా ఉన్నాయంటే ఓబీసీలకు వచ్చేసి 27%, ఎస్సీలకు వచ్చేసి 15%, ఎస్టీలకు వచ్చేసి 7.5%, EWS కొత్తగా ప్రవేశపెట్టినటువంటి ఈ పథకం ద్వారా 10% రిజర్వేషన్లు అయితే ఉన్నాయి. అయితే ఓసీలలో వారు ఈ 10% రిజర్వేషన్లు పొందడానికి కావలసినటువంటి అర్హతలు ఏంటివనేవి మనం ఈరోజు చూద్దాం. అర్హతలకు వచ్చేసరికి గత ఆర్థిక సంవత్సరంలో వారి యొక్క కుటుంబ వార్షిక ఆదాయం 8 లక్షల రూపాయల కన్నా తక్కువ ఉండాలండి. తరువాతిగా వారి కుటుంబంలో ఉన్నటువంటి సభ్యుల మొత్తానికి కలిపి 5 ఎకరాలకు మించకుండా వ్యవసాయ భూమి అయితే ఉండాలండి. కుటుంబం అంటే ఇక్కడ ఎవరెవరు అంటే వారి తల్లి, తండ్రి, ఎవరైతే ఈ యొక్క EWS సర్టిఫికేట్కు అప్లై చేస్తున్నాడో అతనితో పాటు వాళ్ళ యొక్క కుటుంబంలో 18 సంవత్సరముల కంటే తక్కువ వయసు వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ మొత్తాన్ని కలిపి ఒక కుటుంబంగా భావిస్తారు. అంటే వాళ్ళ యొక్క తమ్ముడు కానీ, వాళ్ళ యొక్క అన్న కానీ, లేదా వాళ్ళ చెల్లి, అక్క ఎవరైనా సరే 18 సంవత్సరముల లోపు ఆదాయము ఉన్న వాళ్ళు కానంటే వాళ్ళ ఆదాయాన్ని కూడా ఇక్కడ లెక్కిస్తారండి. ఈ యొక్క టోటల్ ఆదాయం 8 లక్షల రూపాయల కన్నా తక్కువ ఉండాలి. అదేవిధంగా 1000 చదరపడుగులకైతే మించకుండా నివాస గృహం అయితే ఉండాలండి. అదేవిధంగా మున్సిపల్ మరియు కార్పొరేషన్లో అయితే 100 చదరపు గజాలపైన అయితే నివాస స్థలం ఉండకూడదు. అదే ఇతర ప్రాంతాలు అంటే నాన్ మున్సిపల్ ఏరియాస్లో అయితే మాత్రం 200 చదరపు గజాలపైన నివాస స్థలం ఉండొచ్చండి.
ఈ విధంగా అయితే మనకు దీనికి అర్హతలు ఉన్నాయండి. అదే మనం ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్కు అప్లై చేయాలి అంటే మనకి కావలసినటువంటి ఫామ్స్ ఏంటి అంటే ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ అప్లికేషన్ ఫామ్ని అయితే మనం తీసుకొని దీన్ని ఫిల్ చేయాలండి. ఫిల్ చేసిన తర్వాత మనకి ఆధార్ అడ్రస్ కోసం ఆధార్ కార్డు లేదా ఓటర్ కార్డు కానీ లేదా వైట్ రేషన్ కార్డు కానీ ఉంటే సరిపోతుంది. అదేవిధంగా ఎవరైతే వ్యక్తి యొక్క ఈడబ్ల్యూఎస్ కోసం అప్లికేషన్ పెడుతున్నాడో అతనికి సంబంధించి 2 పాస్పోర్ట్ సైజు ఫోటోలు కావాలి అండి. అదేవిధంగా గత ఆర్థిక సంవత్సరంలో వీరి యొక్క కుటుంబం IT returns కానీ సబ్మిట్ చేసినట్టయితే IT యొక్క IT రిటర్న్స్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలండి. లేదు సబ్మిట్ చేయని పక్షంలో వారి కుటుంబంలో ఎవరైనా ఉద్యోగస్తులు కానీ ఉన్నట్లయితే 18 సంవత్సరముల లోపు వారు మరియు అప్లికేషన్ పెట్టేటటువంటి వ్యక్తి మరియు అతని యొక్క తల్లిదండ్రులు వీరిలో ఏ ఒక్కరైనా సరే ఉద్యోగంగానే చేస్తూ కానీ ఉన్నట్లయితే వాళ్ళకి సంబంధించినటువంటి పే స్లిప్స్ అనేవి సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా మాకు ఇవన్నీ ఉన్నాయి, కావలసినటువంటి అర్హతలన్నీ ఉన్నాయి అని చెప్పి ఒక అఫిడవిట్ అయితే లాయర్ దగ్గర అయితే నోటరీ చేయించాల్సి అండి. అదేవిధంగా వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల యొక్క వివరాలను తెలియజేస్తూ ఈ వీటిని తీసుకెళ్ళి అయితే అప్లికేషన్ పెట్టాలండి. ఈ యొక్క అప్లికేషన్ని ఎక్కడ పెట్టాలయ్యా అంటే మీ గ్రామ సచివాలయంలో కానీ లేదంటే మన దగ్గరలో ఉన్నటువంటి మీ సేవా సెంటర్లో కానీ ఈ యొక్క అప్లికేషన్ అయితే పెట్టచ్చండి. తర్వాత ఈ యొక్క అప్లికేషన్ అనేది ఆ గ్రామ విఆర్ఓ గారికి అయితే వెళ్తుంది. విఆర్ఓ గారు దీనిపైన విచారణ అయితే జరిపి దానిని ఎంఆర్ఓ గారికి అయితే సబ్మిట్ చేస్తారండి. ఎంఆర్ఓ గారు దీనిపైన విచారణ జరిపి వీరికి కన్ఫర్మేషన్గా ఈడబ్ల్యూఎస్ ఇవ్వచ్చు అని వారు నిర్ధారించుకున్న తర్వాత తన యొక్క డిజిటల్ సైన్తో అయితే ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ని అయితే అందజేస్తారండి. తర్వాత ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్కి వచ్చి వ్యాలిడిటీ ఎంత అంటే ఈ యొక్క EWS certificate అనేది ఒక ఆర్థిక సంవత్సరం మాత్రమే ఉపయోగపడుతుందండి. అంటే ఫైనాన్షియల్ ఇయర్కి మాత్రమే ఉపయోగపడుతుంది. ఫైనాన్షియల్ ఇయర్ ఎప్పుడు అంటే ఏప్రిల్ 1వ తేదీ నుంచి మార్చి 31వ తేదీ వరకు ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ అండి ఉందండి. ఈ విధంగా కేంద్రంలో మోడీ గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఓసీ కులంలో ఉన్నటువంటి పేద వర్గాలకైతే ఈ యొక్క ఈడబ్ల్యూఎస్ ద్వారా 10% రిజర్వేషన్లు అయితే ప్రవేశపెట్టారండి. ఈ విషయం ఇంకా చాలా మందికి అయితే తెలియదు. దీన్ని సద్వినియోగం చేసుకొని చదువుకునేటటువంటి పిల్లలు ఐఐటీల్లో, ట్రిపుల్ ఐటీల్లో, ఇంజనీరింగ్ కాలేజెస్లో సీట్ అలాట్మెంట్లో కూడా ఈ యొక్క రిజర్వేషన్ అనేది ఉపయోగపడుతుంది. అదేవిధంగా రాష్ట్రం, కేంద్ర ప్రభుత్వాలు పెట్టేటటువంటి గవర్నమెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రభుత్వ ఉద్యోగాలకి కూడా ఈ యొక్క రిజర్వేషన్ అయితే ఉపయోగపడుతుంది. ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి. ఈ యొక్క వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా యొక్క ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.